నోటి నిండా నవ్వు తెచ్చుకో, నాలుకతో స్తుతి పాడు, ఆత్మలకై ప్రార్థించు, కన్నీటితో విత్తుము, ఆత్మల పంట కోయుము.
Praise the Lord. నా పేరు గ్లాడిస్ ఇవాంజలిన్. నేను ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం నుండి ప్రార్థన చేస్తున్నాను. ఈరోజు మనం బీహార్ రాష్ట్రంలోని బక్సార్ జిల్లా కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల యేసయ్య, మీకు వందనాలు. మీకు లెక్కలేని స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ సమయంలో బీహార్ రాష్ట్రంలోని బక్సార్ జిల్లా కోసం ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ఆ జిల్లాలో ఉన్న పదకొండు మండలాలని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ జిల్లాలో ఉన్న పదకొండు వందల ముప్పై ఆరు గ్రామాల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరూ మీ సువార్త వినాలని, పాప బంధకాల్లో నుంచి విడిపింపబడాలని, రక్షణ పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. మీరు కృప చూపించండి. ఈ జిల్లాలోని నాయకులందరి కొరకు ప్రార్థన చేస్తున్నాం. ప్రభుత్వ అధికారుల కొరకు ప్రార్థన చేస్తున్నాం ప్రభా. వారు నీతి న్యాయాలను అనుసరించి వారి ధర్మాన్ని నిర్వహించాలని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రభా, ఈ సమయంలో యూట్యూబ్లో ఈ ఛానల్ ద్వారా ప్రభా ఎవరైతే ప్రార్థనలో పాలు పొందుతున్నారో వాళ్ళందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి, వాళ్ళని దీవించండి ప్రభా. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రార్థనలు కోఆర్డినేట్ చేస్తున్న శ్రీనివాస్ డేవిడ్ గారి కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి ప్రభా. ఈ ప్రార్థనలన్నీ మీరు విన్నారని ప్రభా, మీరు ఆ రాష్ట్రాన్ని, ఆ జిల్లాల్ని, ఆ గ్రామాల్ని జ్ఞాపకం చేసుకొని అక్కడున్న ప్రజల్ని కనికరిస్తారని నమ్ముతూ ప్రభా యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.